Pushpa సినిమాతో alluarjun pan India star అనే సంగతి తెలిసిందే. పాటలు, డైలాగ్స్తో తగ్గేదే లేదంటూ వరల్డ్ వైడ్గా పాపులర్ అయిపోయారు మన పుష్ప. సో తన నటనతో ఫస్ట్ టైం తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి నేషనల్ అవార్డుని కూడా తీసుకొచ్చారు బన్నీ. దీంతో allarjun హవా అయితే మరింత పెరిగిపోయింది. ఇక పుష్ప టూ సినిమాపై కూడా భారీ అంచనాలైతే వచ్చేసింది. పుష్ప పార్ట్ వన్ వచ్చి మూడేళ్ళు అవుతోంది. దీంతో పార్ట్ టూ కోసం అభిమానులు, ప్రేక్షకులు ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఈ సినిమా రిలీజ్కి ప్రకటించబోతున్నారు. ఆల్రెడీ పుష్ప టూ నుంచి ఒక గ్లింప్స్ కూడా మరి రిలీజ్ చేసే అంచనాలు ఉన్నట్టుగా పెంచాయి. ప్రస్తుతం రిలీజ్ చేసి ఆ మరి షూటింగ్ అయితే హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో శరవేగంగా జరుగుతోంది. తాజాగా ఈ సినిమా షూట్ నుంచి ఒక ఫోటో లీక్ అయింది. allarjun చీర కట్టుకుని కూర్చున్న ఒక ఫోటో ఒకటి పుష్ప సెట్స్ నుంచి లీక్ అయినట్టుగా వైరల్ అవుతోంది. తిరుపతి గంగమ్మ జాతర సన్నివేశాలతో పుష్ప టూ సినిమాలో కొన్ని సీన్స్ ఉండబోతోంది. ఆల్రెడీ ఆ జాతరకు రెడీ అయ్యేలాగా గతంలో అల్లు అర్జున్కి చీర కట్టి అమ్మవారిలా ఉన్న పోస్టర్ని రిలీజ్ చేశారు. ఇప్పుడు లీక్ అయిన ఫోటోలో allarjun అదే గెటప్లో రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. తిరుపతి గంగమ్మ జాతర బ్యాక్ డ్రాప్లో ఒక ఫైట్, ఒక సాంగ్ ఉందని సమాచారం. దీంతో pushpa two leak ఫోటోలు వైరల్గా మారుతోంది. అలాగే ఇప్పుడు వాటికి సంబంధించిన లుక్ చూసి నిజంగా అందరూ షాక్ అవుతున్నారు. పుష్పరాజ్ అయితే నిజంగా భలే ఉన్నాడంటూ చెప్పుకుంటున్నారు. కాబట్టి పుష్పకి సంబంధించిన ఈ హైడ్ అండ్ సీక్ పోలీసులతో జరిగేటువంటి ఆ విషయాల్లోనే ఈ మార్పులు వచ్చినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఎవరు గుర్తుపట్టలేకపోయినా ఆయన మేనరిజమ్స్తో మాత్రం ఈసారి గుర్తుపట్టేలాగే ఉంటుందని తెలుస్తుంది. కాబట్టి ఏవైనా మరి ట్రై చేయాలంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం పుష్పకి సంబంధించిన ఈ విషయాలు ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే allarjun పుష్ప గెటప్లో అయితే మెస్మరైజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తారని అయితే అభిమానులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.